హాయ్ అందరికీ. ఇక్కడ చూస్తున్నారు కదండి, అదేంటంటే నేను వెయిట్ లాస్ అవ్వడానికి తింటున్నాను అనమాట. పప్పు మామిడికాయ వేసుకుని చిప్స్ నంచుకొని తింటున్నాను అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి మనం తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చండి. మనం తినడం కట్టేసి తినడం మానేసి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే అది జరిగే పని కాదు. తినడం మానేసి కడుపు కట్టుకుని మరలా మనకి తినాలనిపించినప్పుడు తింటే మనం ఇంకా వెయిట్ పెరిగిపోతాం తప్ప, ప్రత్యేకంగా తినడం మానేయడం వల్ల మాత్రము వెయిట్ లాస్ అవుతాము అనేది మన అపోహ మాత్రమే. కానీ వెయిట్ లాస్ అవ్వాలంటే మనము ఏ ఫుడ్ తీసుకుంటే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటామంటే వెయిట్ పెరగకుండా ఉంటాం అనే దాన్ని చూసుకోవాలి. నేనైతే 15 రోజుల్లో 2 కేజీలు తగ్గానమాట. ఇది బ్రౌన్ రైస్ కాదు, అలాగని నేను మార్నింగ్ టిఫిన్ టైంలో తీసుకుంటున్నాను, మధ్యాహ్నం భోజనం టైంలో ఇదే తీసుకోవడం వల్ల రిజల్ట్ అంత త్వరగా వచ్చిందనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది ఫుల్ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను, ఏం వండుకున్నాను, ఏం తింటున్నాను, ఏంటి అనేది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మా చిన్న హోటల్లో ఇడ్లీ అండ్ బజ్జీ. బజ్జీ చూసారా ఫ్రెండ్స్, వేసాను, వేగుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టిఫిన్ ఉండి కూడా డైలీ నేను ఈ టిఫిన్ అయితే తిన్న ఫ్రెండ్స్, నేను తినేది వేరే ఉంది చూడండి మీరే. వెయిట్ లాస్ అవ్వడం కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం కూడా ఇదే. అది ఎలా అంటే ఉప్మా టైప్లోనే వంతుకి 2 వంతులు, ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేస్తే మనం తినబోయే టిఫిన్ అండ్ మధ్యాహ్నం భోజనానికి నైట్ కూడా తినొచ్చు. రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అది మూత పెట్టేసి ఉడికిన తర్వాత దించేసుకోవడమే, చాలా తేలిక. కానీ దీనివల్ల చాలా వెయిట్ లాస్ అయితే నేను అయ్యాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే తప్పకుండా దీన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హెల్దీ, చాలా తేలిగ్గా వెయిట్ లాస్ అవుతాం. అది ఇడ్లీ అండి శనగపిండి చట్నీతో. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మాది హోటల్ అనమాట. ఈరోజు ఇడ్లీ అయితే మిగిలిపోయినాయి అనమాట. అదేం చేసామంటే ఇంకా మధ్యాహ్నం ఏం వంట చేసేసాను, కానీ ఇంకా సాయంత్రానికి జ్ఞాపకం వచ్చిందనమాట. అప్పుడు మరలా అవి పాడేయడానికి ఏమాత్రం కూడా కష్టం విలువ మనకు తెలుసు కాబట్టి పాడేయడానికి ఏమాత్రం కూడా ఒప్పదు. కాబట్టి జాయిగా ఆ చట్నీ చేసి ఇన్ని తినమంటే తిన్నారనమాట ఓపిక పట్టి. అన్నీ అయిపోతే కాస్త ఏదో కష్టానికి తగిన ఫలితం మిగులుద్ది, కానీ ఇలా వేసిన టిఫిన్ మిగిలిపోతే చాలా లాస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ కష్టం యొక్క అనుభవం తెలుసు ఒక కామెంట్ చేయండి. పాపం చాలా కష్టపడి తిన్నారు మొత్తము. ఇడ్లీ వచ్చేసి ఎన్ని ఇడ్లీ ఉంటాయో మీరు కామెంట్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయినాయి మొత్తం మీద, మొత్తం అంతా తినేశారనమాట. బ్యాక్గ్రౌండ్లో ఒక చిన్నది చేంజ్ అయింది ఏంటో చెప్పాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది మామిడి పండు, మ్యాంగో. ఎండాకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇవి ఉంటాయన్నమాట. కానీ దీన్ని మీరు చూసినట్లయితే దీని మీద పెద్ద పురుగు ఉంది చూడండి. తీస్తే ఇంకా చాలా ఎక్కువ పురుగులు ఉన్నాయి ఇంకా చూడండి, అవన్నీ కూడా పురుగులే అనమాట. మనం తినే ముందు ఇది కట్ చేసుకు తింటే మంచిదండి. రాత్రికాల సమయంలో అస్సలు ఈ మ్యాంగోని తినకండి, ఎందుకంటే మనము కట్ చేసుకోకుండా తినేస్తే ఈ పురుగులన్నీ కూడా మన కడుపులోకి వచ్చేస్తాయి అనమాట. 1 ఇయర్ క్రితం అయితే మా హస్బెండ్ కట్ చేసుకోకుండా దాన్ని శుభ్రంగా పిసికి తినబోతే దాంట్లో ఇంత పెద్ద చిన్న జలగుందనమాట.
ఆ జలగ నాలికని పట్టేసుకుంది. దాన్ని లాగబోతే ఇంత ముక్క నాలిక్కున్న ముక్క ఊడొచ్చి చాలా బ్లడ్ వచ్చేసింది ఫ్రెండ్స్. కాబట్టి ఈ మామిడి పండు విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వేలికి కూడా ఆ పురుగులు తగులుతూ ఉన్నాయి చూడండి. అదిగో వేలిని ఎలా పట్టుకుందో పురుగు. పొరపాటున దీన్ని కట్ చేయకుండా తింటే మాత్రం ఇవన్నీ మన కడుపులోకి వెళ్ళి.